హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Non veg అంటే ఇష్టం లేని వాళ్ళైనా అలాగే ఏదైనా స్పెషల్గా తినాలన్నా ఇలా బేబీ జాక్ ఫ్రూట్తో పనసకాయ బిర్యానీని చేయండి, భలే రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక నైఫ్కి ఇలా ఆయిల్ అప్లై చేసేసి తర్వాత ఇలా స్కిన్ పీల్ చేసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇది కాస్త హార్డ్గా ఉంటుందండి కట్ చేయడానికి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ సైజులో కట్ చేసేసుకొని తీసేసుకుందాము. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా పసుపు వేసి వాటర్ వేసేసి ఒక్క రెండు సార్లు కడిగేసి తర్వాత వాటర్ని తీసేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నెలో వాటర్ని పోసుకొని మనము కడిగి పెట్టిన ఈ పనసకాయ ముక్కలను వేసుకొని అదేవిధంగా పావు టీ స్పూన్ వరకు ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఇలా ఒక పది నిమిషాల వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఇది ఉడకడానికి కాస్త టైం పడుతుందండి, మందంగా ఉంటుంది కదా. ఇలా నైఫ్తో చెక్ చేసుకుని తర్వాత వాటర్ని స్ట్రెయిన్ అవుట్ చేసేసి పక్కన పెట్టేసి తర్వాత ఒక బౌల్లోకి ఒకటిన్నర గ్లాస్ వరకు నార్మల్గా రెగ్యులర్ రైస్ని తీసేసుకోవాలి. లేదంటే బాస్మతి రైస్ అయినా తీసుకోండి, అది ఆప్షనల్ అండి. ఇక్కడ నేను రెగ్యులర్ రైస్తో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో తర్వాత ఒక పది నిమిషాల వరకు నానబెట్టేసుకొని ఇప్పుడు మనము ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఒక రెండు కప్పుల వరకు ఉల్లిపాయలను చక్కగా కట్ చేసి ఇలా ఫ్రై చేసేసుకొని తీసేసుకుందాము. మరోవైపున ఒక పెద్ద బౌల్ పెట్టేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు లీటర్ల వరకు వాటర్ని పోసుకొని మనం నానబెట్టిన బియ్యాన్ని వాటర్ తీసేసి దీంట్లో వేసుకుని మొత్తం హోల్ గరం మసాలా అన్నిటిని వేసేసుకుని మంటని హై ఫ్లేమ్లో ఉంచుకుని ఈ రైస్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు దీన్ని ఉడికించుకోవాలి. మరోవైపు మనము బిర్యానీని ప్రిపేర్ చేయడానికి మరొక ప్యాన్ పెట్టేసుకుని దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసి అలాగే మనం ఫ్రై చేసిన ఆనియన్ ఆయిల్ కూడా వేసేసుకొని హోల్ గరం మసాలా వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు కాజును వేసేసుకొని ఇక్కడే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక రెండు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత మనము స్ట్రెయిన్ అవుట్ చేసి పెట్టిన ఈ ముక్కలను, పనసకాయ ముక్కలను తీసేసుకుని వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు దీ చిన్న మంట పైన ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా, కొద్దిగా ఒక చిటికెడు టేస్టింగ్ పౌడర్ని వేసుకుని ఒక కప్పు వరకు పెరుగును కూడా వేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇదంతా చక్కగా కలిసిపోయే వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేసుకుని ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండేసుకుని ఒక రెండు నిమిషాలు ఇలా కలిపేసి కుక్ చేసుకుని అంతలోపు మనము ప్రిపేర్ చేసిన ఈ రైస్ అనేది కూడా సెవెంటీ పర్సెంట్ వరకు చక్కగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ని సపరేట్ చేసేసి రైస్ని తీసేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసిన ఈ పనసకాయ మిశ్రమాన్ని ఇప్పుడు మరో పెద్ద బౌల్లోకి కంఫర్ట్గా బిర్యానీ ప్రిపేర్ చేయడానికి కంఫర్ట్గా ఉన్న ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. లేదంటే ముందుగానే పెద్ద బౌల్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను బౌల్ చేంజ్ చేసేసాను. తర్వాత దీంట్లోకి ఆ మిశ్రమాన్ని వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని కలిపేసి తర్వాత సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిన రైస్ని కూడా వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి కాస్త ఫ్రైడ్ ఆయిల్ కూడా వేసేసుకొని మళ్ళీ ఇలా లేయర్స్ లేయర్స్గా వేసుకుంటూ ఫ్రైడ్ ఆనియన్స్, అదేవిధంగా కాస్త కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని ఫైనల్గా తర్వాత దీంట్లోకి సాఫ్రాన్ మిల్క్ అయినా లేదైనా ఇలా ఎల్లో ఫుడ్ కలర్నైనా వేసేసుకుని తర్వాత ఒక ఫైల్ పేపర్ను ఇలా కవర్ చేసేసి మూత పెట్టేసి చిన్న మంట మీద పది నిమిషాల వరకు దమ్ కానివ్వాలి. చూడండి, ఇక్కడ పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. తర్వాత ఫైల్ పేపర్ తీసేసి మనకి కాస్త ఇలా మిక్స్ చేసేసుకున్నామంటే విడివిడిగా బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఇది కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నామంటే భలే రుచిగా ఉంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళైనా లేదా ఇలా ఏదైనా డిఫరెంట్గా తినాలన్నా ఇలా పనసకాయతో బిర్యానీని ట్రై చేయండి.
Baby.
Jack fruit biryani నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. Thanks for.